friends, ఫ్యామిలీ ఉంచుకోవాలి. ఎవరంటే ఒకళ్ళిద్దరు మనకి నమ్మకస్తులు. ఈ విషయాన్ని అంటే వాళ్ళ మైండ్ సెట్తో ఆలోచించి వీళ్ళకి ఇది చేస్తే బాగుంటారు అన్న వాళ్ళని మాత్రమే. అందుకే గ్రూప్గా ఒక ఐదారుగురు చెప్పేసి ఈ సమస్యను పెద్ద చేసుకోకూడదు. వీళ్ళకి సలహా ఇచ్చే వాళ్ళు నమ్మకంగా వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ తెలివిగా సాల్వ్ చేసే వాళ్ళు, వాళ్ళని మాత్రమే ఎంచుకోవాలి. గొడవలు పెద్ద చేసే వాళ్ళు వాళ్ళు తెలిసిపోతారు కదా ముందే, అందుకే అంటున్నాను ఒక్కళ్ళు ఇద్దరు. సో చిన్నప్పటి నుంచి మనకు తెలిసిన వాళ్ళు, అలా friends, మీకు ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పే వాళ్ళని మాత్రమే ఉంచుకోవాలి. సమస్యను పెద్ద చేస్తారు అని అనిపిస్తే వాళ్ళ నుంచి దూరంగా ఉండడమే మంచిది. ఇప్పుడు షేర్ చేసుకోకపోతే వాళ్ళ సమస్యలు వాళ్ళు ఉంచేసుకొని మైండ్లో బాధపడిపోయి సూసైడ్, డిప్రెషన్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాని దానికన్నా ఇలా ఒకళ్ళిద్దరు నమ్మకస్తులకి షేర్ చేసుకుని దాని నుంచి కొంచెం బయటపడే అవకాశం ఉంటుంది, డిప్రెషన్ వరకు వెళ్ళకుండా. ఒక్కసారి డిప్రెషన్ అంటే వచ్చేస్తే ఆ డిజార్డర్ లెవెల్ వరకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఫ్యామిలీ friends కూడా ఏమీ చేయలేరు. ఆ టైంలో సైకాట్రిస్ట్, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.